ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజైతే హెల్దీ రెసిపీతో వచ్చానని చెప్పొచ్చు. మంచి హై ప్రోటీన్ ఉంటుంది, తర్వాత లీఫీ వెజిటేబుల్స్ ఉంటుంది. మనం పెసరపప్పు అంటే జనరల్గా ఏంటి ఉత్తపప్పు చేసుకుంటాం. అయితే పచ్చిమిరపకాయలు వేసుకొని చేస్తాం, లేదంటే కారం వేసుకొని చేస్తాము, లేదంటే టమాటా వేసుకొని చేస్తాం, లేదంటే పాలు పోసుకొని చేస్తాం కదా. ఈరోజైతే ఉల్లికాడలతో చేస్తున్నాను, చాలా రుచిగా ఉంటుంది. ఉల్లికాడలు మనం ఉల్లిగడ్డలు వేయాల్సిన అవసరం లేదు. ఉల్లికాడలో ఉన్నటువంటి ఆకులు ముందర వచ్చేటువంటి గడ్డలు అవి వేసుకుంటే సరిపోతుంది, సూపర్గా ఉంటుంది టేస్ట్. ఎప్పుడైనా ట్రై చేయకపోతేనైతే ట్రై చేయండి. మన తోటలో వచ్చినట్టు ఉల్లి పొరక చాలా వచ్చినుండే. అయితే ఈ ఈ యొక్క ఉల్లి పొరక అంతా కూడా మనకి దేంట్లో వచ్చిందంటే సపోటా మొక్కలు వచ్చినుండే. ఇంకంతా తీసేస్తే చాలా ఉంది అనేసి అయితే దాంతో సగం వచ్చేసి ఈ యొక్క ఉల్లి పొరక పెసరపప్పు చేసా. ఇంకొక సగంతో వచ్చేసి మనం ఇంతకుముందు చేసుకున్నాం కదా బిల్లల దప్పడం, ఆ యొక్క బిల్లల దప్పడంలో ఈ యొక్క ఉల్లి పొరక వేసి చేసాం, మస్తుంది టేస్ట్ అయితే. ఆ యొక్క బిల్లల దప్పడం లాస్ట్ టైం చూపించా కాబట్టి ఈరోజు అయితే ఉల్లి ఉల్లిగడ్డలతో చేసినటువంటి దప్పడం అయితే చూపించట్లేదు. సేమ్ ప్రాసెస్, అక్కడ ఉల్లిగడ్డలు వేసే ప్లేస్లో ఉల్లి పొరక వేసుకోవాలి. ఈ యొక్క ముందర వచ్చేటువంటి ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, బట్టి కొంచెం పెద్ద పెద్దగా అట్లే వేసుకుంటే తినేటప్పుడు కమ్మగా ఉంటాయన్నమాట. తర్వాత ఇక్కడ ఏంటంటే మనం ఉల్లి పొరక పెసరపప్పు చేసేటప్పుడు ముందుగా ఆయిల్ పెసరపప్పు అయితే నానబెట్టుకున్నా. ఇది పొడి పొడిగా చేసుకుంటే సూపర్గా ఉంటుంది. కానీ మా ఆయన అడిగితే పొడి పొడిగా నాకు వద్దు, మెత్తగానే కావాలని. అయితే ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళకి చేస్తే తినడం హ్యాపీగా ఉంటుంది కదా. మనకు నచ్చినట్టుగా చేసుకుంటే మనం ఒక్కరమే తినాల్సి వస్తుంది. అందరికి నచ్చినట్టుగా చేస్తే ఇంట్లో వాళ్ళు అందరూ తింటారు కదా. ముందుగా పెసరపప్పు అయితే మంచిగా రెండుసార్లు నీళ్ళు పోసేసి కడిగేసిన తర్వాత కొన్ని వాటర్ పోసి నానబెట్టేసుకున్నాను. తర్వాత పోపు వేసుకోవాలి. పోపుకి ఇనుప కడాయిలో చేసిన ఈజీగా అయిపోతుంది. ఇనుప కడాయి కానీ ఇత్తడి గిన్నెలు కానీ వాడడం ఆరోగ్యానికి మంచి. స్టీల్ కానీ అల్యూమినియం అయితే మ్యాక్సిమం మానేశాను. ఇంకా మట్టి పాత్రలు కూడా ఉన్నాయి కానీ మట్టి పాత్రలు ఓన్లీ చికెన్ కర్రీసే చేస్తున్నాను. ఇంకా వీలైనప్పుడు ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు కనిపిస్తే మట్టి పాత్రలు కూడా తెచ్చుకుందామని ఆలోచిస్తున్నా. ఇక్కడైతే మనము ఈ యొక్క ఇనుప కడాయి కూడా చాలా వెయిట్ ఉంటుంది, హెవీ వెయిట్ ఉంటుంది కాబట్టి మనకు అసలు మాడవు, చాలా టేస్టీగా వస్తుంది అనమాట. ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు వేగిన తర్వాత ఉల్లిపొరక కట్ చేసింది ఉందిగా, ఉల్లిపొరక కూడా వేసి అది కొంచెం వేగిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ కాకుండా ఓన్లీ వెల్లుల్లిని సన్నగా చాప్ చేసి వేసి అవన్నీ మంచిగా వేగినాక పసుపు వేసుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, ఆ పెసరపప్పు కూడా వేసి దాంట్లో ఉన్న మాయిశ్చర్ పోయేంత వరకు అటు ఇటు వేయించుకున్న తర్వాత ఇక్కడ ఉప్పు కారం వేయాలి. సాల్ట్ అయితే కల్లుప్పే వాడుతున్నాను. ఫ్రైస్కి మాత్రమే మనకి ఫ్లో పౌడర్ లాంటి సాల్ట్ వాడుతున్నాను. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా అటు ఇటు వేయింపుకున్నాం అనుకోండి. యాక్చువల్గా ఇలానే పొడి పొడిగా ఉంటే బాగుంటుంది. పొడి పొడిగా చేయాలంటే ఏం చేయాలంటే మనము సిమ్లో పెట్టేసి అలానే అటు ఇటు కలుపుతూ మూత పైన కొంచెం వాటర్ పెట్టేసుకోవాలి. అప్పుడు ఆ యొక్క మూత పైనటువంటి వాటర్కి కింద మనకి వేపర్స్ వచ్చేసి అవే కూల్ అయిపోయి కింద పడుతూ ఉంటాయి. దానివల్ల అది కుక్ అయిపోతుంది. పొడి పొడిగా ఉంటే బాగుంటుంది. ఒకవేళ మెత్తగా చేసుకోవాలన్నా బాగుంటుంది. కొన్ని వాటర్ పోసేసి దానికి సరిపడా వాటర్ పోసి మంచిగా ఉడికించుకోవాలి. ఉడికినప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని మంచిగా ఉడికించేసుకొని కావాలంటే ఈ స్టేజ్లో మనం దించే ముందు పాలు కూడా పోసుకోవచ్చు. పాలు పోసుకున్న కమ్మగా ఉంటుంది. నేనైతే పాలు పోయడం మర్చిపోయాను. పాలు పోద్దాం అనుకున్నా, లాస్ట్ దించేసే ముందు మర్చిపోయాను. ఎందుకంటే అఖిల్కి స్కూల్కి టైం అవుతుంది తీసుకురావడానికన్నా హడావిడిలో. దీని తర్వాత ఏం చేశానంటే వడియాలు వేయించుకున్నాను. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇది తీసేసి ఇదే కడాయి వాష్ చేసి దీంట్లోనే ఆయిల్ వేసి వడియాలు వేయించుకున్నాను. వడియాల తర్వాత మీ ఎక్సెస్ ఉన్నటువంటి ఆయిల్ తీసేసి దాంట్లోనే బిళ్ళల దప్పడం చేసా. మస్తుంది బిళ్ళల దప్పడం అయితే. ఏంటంటే బిళ్ళల దప్పడం చేసుకున్నప్పుడు కొంచెం కొబ్బరి పౌడర్ వేసి కొంచెం గరం మసాలా వేసి మస్తు ఉంటుంది. ఆ యొక్క బిళ్ళల దప్పడంని నాకైతే చపాతీతో అయినా నచ్చింది, దోశతో కూడా నచ్చింది, అన్నం వేడి వేడి అన్నంతో కూడా బాగుంటుంది. ఇలా కలుపుతూ ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా రెసిపీస్ అయితే చేసుకున్నాను. మీరు ఈరోజు లంచ్లోకి ఏం చేసుకున్నారు కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోద్దు. ఇదిగోండి మనం బిళ్ళలు దప్పడం కోసం చేసినప్పుడు అలా ఉండాలి ఉల్లిగడ్డలు. ఇది లాస్ట్ ఫైనల్గా ఉడికి ఇలా దప్పడం పైకి వచ్చి ఆయిల్ పైకి తేలినప్పుడు స్టవ్ బంద్ చేసుకోవాలి. అంతే, ఈజీగా టేస్టీగా ఉన్నటువంటి బిళ్ళలు దప్పడం అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇది చింతకాయ పండుమిర్చి పచ్చడి అనమాట, నిల్వ పచ్చడి. అలా వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఆ యొక్క చింతకాయ పచ్చడి పెట్టుకొని తింటూ ఉంటుంది, స్వర్గంలాగా ఉంటుంది. ఇంక ఈ పచ్చడి ఉన్నాక పప్పు కర్రీ అయితే ఉడవలేదు. యాక్చువల్గా తాలింపు వేద్దామని ఐడియా లేదనమాట. అత్తయ్య టయానికి తాలింపు వేశారు కాబట్టి చట్నీతోనే సగం తినేశారు. ఇంకా నేను ఆ పప్పు దప్పడం చేశాను కదా, అంచుకనేసి వడియాలు వేయించాను. వడియాలు అలా ఒకసారి చేసేసి ఈ పూటకి పక్కన పెట్టేసుకుంటాను. రైస్ అయితే ఇలా బగారా రైస్లా పెట్టి, బగారా రైస్ అంటే తాలింపు వేయను. అన్నం కోసం బియ్యం కడిగేసి పెట్టుకున్నాక నీళ్ళు మనం ఎన్ని పోసాం అన్ని పోసేసి కొంచెం సాజీరా, కొంచెం బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, ఒక్క లవంగం వే ఒక ఇలాచి వేసేసి రుచికి తగినంత ఉప్పు వేసేసుకొని ఒక టీ స్పూన్ల సగం ఆయిల్ మాత్రం వేసి, టీ స్పూన్ల సగం ఆయిల్ మాత్రమే వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత నార్మల్గా అన్నం ఎలా వండుకుంటామో అలానే వండేసుకుంటాం. చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు నోటికి రుచిగా లేనప్పుడు ఇలా చేసుకొని మనం ఏ కర్రీ చేసుకుని దాంతో తినొచ్చు, బాగుంటుంది.